హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మంచి బిల్డింగ్ అమ్మకానికి అయితే వచ్చింది. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ ట్రాన్స్ఫర్ నిమిత్తం సేల్కి వచ్చింది. ఈ బిల్డింగ్ మన ఏలూరులో ఉంది. ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ ఈ విధంగా వచ్చింది. ఈ building east facing one twenty square యార్డ్స్లో ఉంది. ఈ బిల్డింగ్ తూర్పు దక్షిణం కార్నర్ బిల్డింగ్ ఇది. చుట్టూ కూడా సీసీ రోడ్స్ ఉన్నాయి. కస్టమర్ పోలీస్ అనమాట. ఆయన ట్రాన్స్ఫర్ నిమిత్తం ఈ బిల్డింగ్ సేల్కి పెట్టారు. మనకి సిక్స్ థౌజండ్ రెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఏలూరు సెంటర్లో ఉంది ఈ బిల్డింగు. ఎంట్రన్స్ విండో. ఈ బిల్డింగ్ కట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది. హాలు, పిఓపి సీలింగ్ చేయించారు నీట్గా. విండో, మస్కిటో మ్యాట్ కూడా పెట్టారు విండోకి. అక్కడ మనకి ఎల్ ఎల్ షేప్ సోఫా కూడా చేయించుకొని వేసుకోవచ్చు మనం. ఇది డైనింగ్ ఏరియా అనమాట. అంతా కూడా గ్రీన్ కలర్ వాడడం జరిగింది వాల్స్కి. డార్క్ పిఓపికి వాడారు డిజైన్కి. ఇది కిచెను. కిచెన్ కూడా ఫ్రీగానే ఉంది. చుట్టూ తిరుగుతాకి పైన అటకిచ్చారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది మనకు కనపడేది. చక్కగా లైట్ కలర్స్ అయితే వాడడం జరిగింది. లైట్ బ్లూ వాడారు. పిఓపి సీలింగ్, డార్క్ బార్డర్ ఇచ్చారు చుట్టూ కూడా. వెనకమాలే మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్ కూడా చక్కగా అయితే ఉంది. మంచి ప్రైజ్లో ఉంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగు. పక్కా వాస్తుతో కూడా ఉంది. థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు కస్టమర్, వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా బాగానే ఉంది. మార్కెట్ వాల్యూ పదహారు వేల దాకా నడుస్తుంది.
ఇది వచ్చేసేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. ఇక్కడ ఇండియన్ బా కంబోర్డ్ ఇచ్చారు. ఇలా వచ్చేస్తే మళ్ళీ మనం బయటకు వచ్చేస్తున్నాం అనమాట. నార్త్ సైడ్ కూడా చాలా ప్లేస్ వాళ్ళు వదలడం జరిగింది. సిక్స్ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు మెట్లకి. స్టెప్స్, రైలింగ్ కూడా వీళ్ళు ఐరన్ రైలింగ్ పెట్టారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. టాప్ వ్యూ ఇది. అడుగు తొమ్మిది కాలమ్స్ అయితే వాడడం జరిగింది. ఏరియా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, డీసెంట్గా ఉంటుంది. ఎవరైనా సరే బిల్డింగ్ సెకండ్ హ్యాండ్లో ఎవరైనా కొనుక్కుందాం అనుకుంటున్నా కానీ రెంట్ రెంటల్ పర్పస్ కింద కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. కస్టమర్స్ వచ్చి ఉంటాకు కూడా కొనుక్కున్న వాళ్ళు కూడా నివసించడానికి చాలా అనుకూలంగా ఉంది ఈ బిల్డింగు. ఈ building south east corner building ఇది. చక్కగా గార్డెన్ కూడా వేసుకున్నారు కస్టమర్స్.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.